దేవుని మహాదయను బట్టి ఈరోజు మనం ఆదికాండం నలభై రెండు ముప్పై ఎనిమిదో వచనం చూసుకుందాం. ఇక్కడ రాయబడిన విషయం ఏమిటంటే, యాకోబు ఆ యొక్క వచనము ఆఖరి భాగంలో ఎలా ఉంటున్నాడు? నెరసిన వెంట్రుకల గల నన్ను మృతుల లోకములోనికి దుఃఖముతోనే దిగిపోనట్లు చేయుదురా అని చెప్పాను. ఇక్కడ మనం చూసినట్లయితే యాకోబు తన కుమారులతో మాట్లాడుతున్నారు. తన కుమారులు ఇదిగో ఐగుప్తు దేశమునకు బెన్యామీనుని తీసుకువెళ్తామని యాకోబుని అడిగినప్పుడు యాకోబు ఇలా మాట్లాడుతున్నాడు, ఇదిగో యోసేపు లేడు, అలాగే షిమోను కూడా లేడు, మీరు ఇతను కూడా తీసుకువెళ్ళిపోతారా? ఇదిగో ఇతనికి ఏదైనా హాని కలిగితే ఏమవుతాం? అలాంటి పరిస్థితుల్లో మన పరిస్థితి ఏమిటి? ఇప్పుడు ఇదిగో ఇతడికి హాని కలిగేదైనా అయితే నేను చనిపోయేటప్పుడు దుఃఖంతోనే చనిపోవాలా? నేను ముసలివాడిని అయిపోయాను కదా, నెరసిన వెంట్రుకలు కలిగిన నేను దుఃఖంతోనే చనిపోవాలా అని యాకోబ్ తన కుమారులను బ్రతిమలాడుతున్నట్లుగా మాట్లాడుతున్నాడు. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. తల్లిదండ్రులు బిడ్డల ముందు ఆనందంగా చనిపోవాలని ఆశిస్తారు. బిడ్డల ముందు ఆనందంగా చనిపోవాలి, బిడ్డలు అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందిన బిడ్డలను చూస్తూ, అభివృద్ధి చెందిన బిడ్డలతో కలిసి జీవిస్తూ ఆనందంతో చనిపోవాలనే ఆశ తల్లిదండ్రులకి ఉంటుంది. వృద్ధాప్యంలో వారికి ఉండే ఆశ అది. నువ్వు ఏ రోజైనా ఆలోచించావా? నీ తండ్రి ఆశ ఏమిటి? నీ తండ్రి ఏ విధంగా ఆశపడుతున్నాడు? ఏ విధమైన ఆశను కలిగి ఉన్నాడు? నీతో కలిసి జీవించాలని, నువ్వు ఎదుగుతూ ఉంటే నీతో కలిసి ఆనందించాలని, అలాంటి నీ ఉన్నతమైన జీవితాన్ని చూసి నీ ముందే చనిపోవాలని ఆశిస్తున్న తండ్రి యొక్క ఆలోచనలు నువ్వు ఎంతవరకు సఫలపరుస్తున్నావు? అది తండ్రి కోరిక, అది తండ్రి మనసు, అది తల్లి మనసు. తన బిడ్డలతోనే ఉండి చనిపోవాలనే మనసు, తన బిడ్డలతోనే ఉండి చనిపోవాలనే మనసు. నీవేం చేస్తున్నావు? ఆ మనసు విషయంలో నీ తండ్రికి నువ్వు నెమ్మదిని కలిగించే పరిస్థితిలో ఉన్నావా? నీ తండ్రికి నువ్వు నెమ్మదిని ఇవ్వగలుగుతున్నావా? నీ తండ్రి నీతోనే ఉన్నాడా? నీతోనే ఉండి నీతోనే జీవిస్తూ నీ ముందే చనిపోవాలని ఆశించే తండ్రి కోరికను నెరవేర్చగలుగుతున్నావా? నువ్వేం చేస్తున్నావు? తండ్రిని నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టేశావు. తండ్రిని నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టేసి పైగా ఏమంటున్నావు? దేవుడే చూసుకుంటాడు అంటున్నావు. అందుకని యేసుక్రీస్తు వారు చెప్పారు, ఇదిగో తండ్రిని తల్లిని ఘనపరచమని రాయబడి ఉంది కదా, కానీ మీరైతే ఏం చేస్తున్నారు? తన తల్లినైను తండ్రినైను చూచి కోర్బాన్ దేవార్పితమని చెప్తున్నారు కదా.
అది న్యాయమా అని యేసుక్రీస్తు వారు అడుగుతున్నారు. ప్రియ సోదరి సోదరుడా, ఇదిగో బిడ్డలను పెంచే తల్లిదండ్రులు బిడ్డలతో కలిసి ఆనందంగా జీవించాలనే మనస్సుతో వారు ఉంటారు. చూడండి, పరిశుద్ధ లేఖనం చెప్తుంది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేకపోతున్నారని పరిశుద్ధ లేఖనం సాక్ష్యం ఇస్తుంది కదా. ప్రతి మనిషిలో బలహీనతలు ఉంటాయి, ప్రతి మనిషిలో తొందరపాట్లు ఉంటాయి. ఒకవేళ వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లిదండ్రులు ఏమైనా తొందరపాట్లు ఉన్నాయేమో, బలహీనతలు ఉన్నాయేమో, ఇదిగో వారి కోపం ఎక్కువేమో, వారు అనవసరంగా మాట్లాడుతున్నారేమో, ఏం చేస్తున్నారో తెలీదు. స్నేహితుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించి నీ తల్లిదండ్రులు నీతోనే కలిసి జీవించి చనిపోవాలని ఆశిస్తున్నారనే సత్యాన్ని గ్రహించు. కనుక వాళ్ళతో కలిసి జీవించు. నీకు జన్మనిచ్చిన నీ త- నీ తల్లిదండ్రులతో కలిసి జీవించు. నీ తల్లిదండ్రులతో కలిసి జీవించే వారికి నెమ్మదిని ప్రసాదించు. నీవిస్తున్నటువంటి నెమ్మదితో వారి జీవితం ఘనంగా కొనసాగాలనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకో. ఇదిగో వాళ్ళ జీవితం ఘనంగా కొనసాగాలి, వాళ్ళ జీవితం ఘనంగా కొనసాగాలని ఇదిగో చాలా జాగ్రత్తగా ఆలోచించే. నీవు తల్లిదండ్రుల కోరిక తీర్చుతున్నావా? నీ తండ్రి కోరిక ఏమిటి? నీతో కలిసి బ్రతకాలని కదా. నీ తల్లి కోరిక ఏమిటి? నీతో కలిసి బ్రతకాలని కదా. వారు మీతోనే కలిసి బ్రతికి మీతోనే చనిపోవాలనుకుంటున్నారు. యాకోబు చెప్తున్నాడు, ఇదిగో నేను చనిపోయే ముందు దుఃఖంతోనే చనిపోవాలా? నిరసన వెంట్రుకలు కలిగిన నేను, ముసలవాణ్ణైన నేను దుఃఖంతోనే చచ్చిపోవాలా? ఇదిగో మీరు దూరం అయిపోయి, ఇదిగో మీకు దూరంగా ఉండి నేను చచ్చిపోవాలా? ప్రియ సోదరి సోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించే. నీ తండ్రి నీ అభివృద్ధిని కాంక్షిస్తున్నాడు. నీ అభివృద్ధిని చూసి నీతో కలిసి జీవించి నీ కనుల ముందు మరణించాలనేటువంటి నీ తండ్రి వాంఛను కాంక్షను నెరవేర్చగలుగుతున్నావా? నెరవేర్చేటువంటి మనసును కలిగి జీవిస్తున్న కుమారుడివేనా నువ్వు? నీ కొరకే జీవిస్తున్నావా? నీవు ఇదిగో నీ భార్యతో నీ బిడ్డలతో ఆనందిస్తూ ఇదిగో వారితో జీవిస్తున్నావే, కానీ నీ తల్లిదండ్రుల్ని ఆనందపరిచేటువంటి ఆలోచనలు ఏ రోజైనా చేసావా? విడిచిపెట్టేశావు, వారిని నిర్దాక్షిణ్యంగా విడిచిపెట్టేశావు. ప్రియ సోదరి సోదరుడా, ఇదిగో నువ్వు ఎంత వాడవటానికి కారణం వాళ్ళే. ఇదిగో నువ్వు ఇలాంటి స్థితిలో ఉండటానికి కారణం వాళ్ళే. ఇదిగో వారు నీకు జన్మనిచ్చి ఇదిగో నీవు నీకు నీవుగా జీవించగలిగేటువంటి స్థితికి తీసుకురాగలిగిన వారిని నువ్వు ఏం చేస్తున్నావు? చాలా జాగ్రత్తగా ఆలోచించి. కాబట్టి యాకోబు యొక్క మనసు నీకు అర్థమవుతుందా? తల్లిదండ్రుల మనసు నీకు అర్థమవుతుందా? తల్లిదండ్రుల మనసు బిడ్డలతోనే ఉండి బిడ్డలతో కలిసి జీవిస్తూ బిడ్డల ముందే మరణించాలని తల్లిదండ్రుల వాంఛను నెరవేర్చగలుగుతున్నటువంటి కుమారుడివేనా నువ్వు, కుమార్తెవేనా? ఏమనుకుంటున్నావు ప్రియ స్నేహితుడా? దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించే. కాబట్టి నువ్వేం చేస్తావు? తల్లిదండ్రులతో కలిసి జీవించి వారిని ఆనందపరచు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా దేవ, ఇదిగో ప్రభా తల్లిదండ్రుల కోరిక ఇదిగో యాకోబు ద్వారా బయలుపరిచిన మీ దయకు స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, శ్రేష్టమైన మీ దయకు మా ప్రభా నిశ్చయముగా తండ్రి ఇదిగోనైనా ఈ యొక్క ప్రార్థనను అప్పగించుకుంటున్నాం. ఇదిగో తండ్రి, తల్లిదండ్రులతో కలిసి జీవించే వారిని సంతోషపరిచే మనసులు మాకు దయచేసే దేవుడు అని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం. ఆమేన్.
జీవించగానే